లతనైతే హాస్పిటల్ నుంచి ఇంటికైతే తీసుకొని వచ్చినాం. ఇప్పుడైతే లత హెల్త్ అయితే బాగుంది. కొంచెం ఎమోషనల్ అయినాం అంతే ఇంటికి వచ్చిన తర్వాత. అందుకోసమే కొంచెం వీడియోలు కూడా పోస్ట్ చేయట్లేదు, చాలా ఇబ్బంది ఉంది. అది ఇక మేము ఏం చెప్పేటట్టు లేదు, అందుకోసమే ఎక్కువ వీడియోస్ ఏం పెట్టట్లేదు ఈ మధ్య. చాలా బాధ ఉంది. ఏంటంటే కొంచెం ఏం చెప్పేటట్టు లేదు అంతే. కొందరు కొందరి మనస్తత్వాలు, కొందరు కొందరి మొహం మీద మాస్క్ వేసుకోవడం అన్నీ తెలుస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం అవన్నీ మనకు బయటపడుతుంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఆహా వీళ్ళు ఇట్లనా వాళ్ళు అట్లనా అని. అది అంతకుమించి ఏం లేదు. ఇంకా ఎమోషనల్ అయితే ఎమోషనల్ అవుతానే ఉంటాము జీవితకాలము. కాకపోతే ఏం చేద్దాం, మనసులో ఏం ఉంచుకోవడం మనకు అలవాటు లేదు కాబట్టి. అదే నేను కూడా పిచ్చోనిలాగా అయిపోయినా కదా, కొంచెం ఏం తన గురించి తిరగడము, అంత పట్టించుకోకపోవడం నా గురించి. తన హెల్త్ మనకు ముఖ్యం కాబట్టి నేను అదే మెయిన్గా ఉందన్నమాట. అందులో ఇంకా ఈ 4-5 డేస్ నుంచి అయితే సరిగ్గా ఫుడ్ సరిగ్గా తినలే నేను. అసలు బ్రష్ కూడా చేసుకోలేదు. ఫుడ్ సంగతి దేవుడెరుగు కానీ బ్రష్లు కూడా సరిగ్గా చేసుకోలేదు. 3-4 దాకా అట్లనే పాసినోళ్ళతో తిరుగుతాను. అంత టెన్షన్ ఉంది. పిల్లలకు చూసుకోవడము, తినిపించుకోవడము, నీళ్ళు పోసుకోవడము, బాత్రూమ్స్ వాళ్ళు లతకు చూసుకోవడము, హాస్పిటల్ అటు ఇటు తిరగడము, అట్లా అట్లా ఇబ్బంది ఉంది. అందుకోసమే ఫుడ్ది విషయం దేవుడెరుగు, అసలు భోజనం విషయమే లేదు. ఒక్కరు కూడా అడగలే, తిన్నావా అని అడిగేటోళ్ళు కూడా లేరు. ఇక నేను లతను అడగాలి, లత నన్ను అడగాలి, నేను మా అన్నని అడగాలి. పిల్లలకి ఏం తెలియదు, మనం తినిపిస్తే తింటారు, లేకపోతే ఆకలి అయితే ఏడుస్తారు. అది మనసులో అయితే చాలా బాధ ఉంది. కానీ ఏదైనా మన మంచి కోసమే కదా. ఆహా పలానా వాళ్ళు ఇట్లా, పలానా వాళ్ళు అట్లా అని మనకు కొంచెం అన్న ఐడియా ఉంటుంది. అది అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం. కాకపోతే అప్పుడు డెలివరీ టైంలో ఫేస్ చేసినాం, ఇప్పుడు డెలివరీకి ముందు నుంచే ఫేస్ చేస్తున్నాం. అది అప్పుడన్నా అప్పుడో ఇప్పుడు వచ్చిపోయినారు, ఇప్పుడు అసలు ఎవరు రావట్లేదు. నేను తనకైతే ఒకటే చెప్తా, ఏం లేదు, ఎవ్వరు లేరు, ఏం లేదు, మనకి ఎవ్వరు లేరనే చెప్తా. ఉన్నారు వస్తారని ఉంటే వాళ్ళు రారు, అంతే. ప్రాబ్లం అయింది వస్తారని మనం అనుకుంటాం, ఎవరు రారు.
అంటే ఎట్లా అంటే ఎవ్వరు లేని ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే, మేము చూస్తాను ఎన్ని సంవత్సరాల నుంచి కానీ ఎక్కువ అయిపోతుంది ఇంకా. అది బాధ అవుతుంది నాకు. ఎట్లా షేర్ చేసుకోవాలి, ఎట్లా మాట్లాడాలో కూడా తెలుస్తలేదు. ఎందుకంటే ఏముంది, ఏం చెప్పుకుంటాం, ఏం రండి రండి అని మనం ఏం బ్రహ్మరథాలు ఏం పట్టాం కదా, బాగాలేనప్పుడు వచ్చి చూసిపోవాలి కదా. అది సీమంతానికి ఎవరు రాలే, ఇంకెందుకు వస్తారు. అప్పుడు చాలా బాధపడ్డా కానీ నేను తన ముందట ఏం చెప్పలే. మళ్ళా తను సీమంతం వద్దని ఫస్ట్ నుంచి కూడా మొత్తుకుంటుంది. నేనే చేసుకుందాం పట్టు, మళ్ళీ నీ మనసులో ఆశ వచ్చిన తర్వాత సీమంతం చేసుకోకపోతే మళ్ళీ డెలివరీ టైంలో ఇబ్బంది అవుతుందట. చాలామంది చెప్తారు, ఏదన్నా ఆశ తినాలని ఉన్నా, ఏదన్నా వస్తువు కొనుక్కోవాలని ఉన్నా, బంగారము, వెండు, చైను ఏదైనా అది డెలివరీ టైంలో ప్రాబ్లం అవుతుందని చెప్తారు. అందుకోసమే ఫస్ట్ సారి అట్లా కమ్మలు తెచ్చింది. నెక్స్ట్ సారి సీమంతం వద్దన్నా కూడా సీమంతం చేసింది. అందుకే తన మనసులో ఆశ ఉంటుందని. పుట్టింటోళ్ళు రారప్పుడు, పుట్టింటోళ్ళు అంటే అందరినీ చెప్పట్లేదు, బంధువులు అయితే అందరు రెడీగా ఉన్నారు, అందరికీ ఫోన్లు చేసినాం, అందరు వస్తా అన్నారు. అసలైన వాళ్ళు రాలేను అన్న తర్వాతనే మేము వాళ్ళందరికీ ఫోన్ చేసి మళ్ళీ రిటర్న్లో వద్దని చెప్పినాం. ఎందుకంటే వాళ్ళు బండి పెడితేనే ఆ బండిలో ఎక్కేసి వస్తారు ఎవరైనా బంధువులు, అంతే కదా. అందరు బస్సులు ఎక్కి అందరూ టిఫిన్లు, క్యారేజీలు, సీమంతం శారీ అంతా తీసుకొని రావాలంటే, పిండి వంటలు తీసుకొని రావాలంటే వాళ్ళు బస్సులలో ఎందుకు వస్తారు? ఎవరికైనా ఇబ్బంది కదా. ఇప్పుడు మనం పోవాలనుకున్నా ఎవరింటికన్నా పోతే ఏదైనా వెహికల్ పెడితే ఎక్కి వెళ్ళిపోతాం, కానీ మనం అందరం ఒక 30-40 మంది బస్సులలో రావాలంటే అది ఎంత ఇబ్బంది, ఎవరికైనా ఇబ్బందే కదా. అందుకే ఫోన్ చేసి అందరికీ రిటర్న్లో వద్దు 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 అని చెప్పేసిన. అది తప్పో కరెక్టో చెప్పేసినామండి, చాలా బాధ అయింది. ఫస్ట్ సారి సీమంతం అప్పుడు కూడా కిరికిరి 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 జరిగింది. కాకపోతే అప్పుడు ఎందుకులే ఫస్ట్ సారి మన ఇంట్లోకి కన్నయ్యను బంగారమ్మనో వస్తున్నారు కదా అని సైలెంట్గా ఉన్నా. ఇప్పుడు కూడా అట్లనే కాంప్రమైజ్ అయ్యి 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 మేము ఇక ఏమంటారు సంక్రాంతికి పోతారంటారు కదా, అట్లున్నాం. ఇప్పుడైతే లత ఇంటికి వచ్చింది. కడుపు నిండా తిని మంచిగా కంటి నిండా నిద్రపోవాలి. నిద్ర లేదు, నా మొహం చూస్తుంటే తెలుస్తుంది కదా. అబ్బా, తల స్నానం కూడా చేయాలి. తలంతా జిడ్డు జిడ్డు ఇట్లా అట్టలట్టలు కట్టినట్టుంది. తల స్నానం లేదు, ఏం లేదు. ఒంటికైతే పోసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లల దగ్గర ఫ్రెష్గా ఉండాలి. ఏం ఫ్రెష్గా ఉంటాం, సాయంత్రం దాకా బ్రష్ చేయకుండా గబ్బు గబ్బుగానే తిరుగుతున్నా. ఒక స్నానం చేస్తే ఏం కావాలి?
అది ఎవ్వరు ఎవ్వరి మీద డిపెండ్ కావద్దని నేను చెప్తా, కానీ మనసు కోరుకుంటుంది కదా, ఎవరన్నా వస్తే బాగుంటుంది, ఎవరన్నా వస్తే బాగుంటుంది అని చూస్తాము, ఎదురు చూస్తాము. మన మనసు చాలా చెడ్డది, మన ఆశ చావదు, మనం చచ్చే వరకు మన ఆశ చావదు. వస్తారు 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 వస్తారు, ఏమొస్తారు? పాట పాడుకోవాలి మనం, సార్ వస్తారు వస్తారు అని. ఆ పాట వస్తుంది కానీ ఇంకేం రాదు. నిజం, ఆ పాట వేసుకోవాలి అంతే ఇక. ఇది అండి వ్లాగ్ అయితే. లతనైతే ఇంటికైతే తీసుకొని వచ్చినాం. చాలా ఎమోషనల్ అయినాం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత, ఎందుకంటే అక్కడ బాధపడితే మళ్ళా లత ఇబ్బంది పడుతుందని నేను బాధపడలే. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఏమన్నా అంటారు, బ్లాస్ట్ అంటారు చూసినారా, బాధ అంతా అట్లా అయిందనమాట. అది ఇక పోదు, బాధ పోదు, ఆ వెల్తిని మనం పూడ్చలేము. అదే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇక డెలివరీ టైం దాకా చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఏం పనులు అయితే చేయనియొద్దని చెప్పినారనమాట. నేను కూడా అదే చెప్పిన, ఎక్కువ రెస్ట్ తీసుకో, ఏం తుతుంబరి గురించి ఏం ఆలోచించక, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. బాగున్నప్పుడు సంతోషంగా ఉందాం, బాగలేనప్పుడు మనం ఏమంటారంటే ఆరోగ్యాన్ని ఎట్లా ఏమంటారు, సంతోషాన్ని ఎట్లా పంచుకుంటారో అనారోగ్యం వచ్చినప్పుడు కూడా ఇక అంతే, బాధను పంచుకోవాల్సిందే అంతే. ఇక అంతకుమించి ఏం లేదు. ఏడ్చో తుడిచో ఏదో విధంగా ఒకరినొకరు షేర్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వు దేని గురించి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ పెట్టుకోకని చెప్తాను నేను అంతే. అదే చెప్తున్నా, అదే చెప్తా, అదే చెప్తానే ఉంటా. అది మనకు మన పిల్లలు ఉన్నారని చెప్తా. ఇక అది దేవుడి చేతిలో ఉంది. పిల్లలైతే బయట ఉన్నారు చిన్నతోటి. నేనైతే సినిమా పెట్టిన శుభ సంకల్పం చూడమని, మాకు సంకల్పం దక్కుతుందని. ఏ సంకల్పం చూసినా ఏం లేదు, బాధగా ఉంది. నేను అందరు వస్తారేమో అని ఇల్లంతా క్లీన్ చేసేసిన. ఎంత ఎర్రినా కొడుకునంటే 4 డేస్ నుంచి అన్నీ మొత్తం టోటల్ ఏసీ గీసీ అన్నీ అవన్నీ ఫ్యాన్లు మొత్తం దుమ్ము దులిపేసి, పెద్ద మమ్మీ ఫోటో పై ఇంట్లో ఉంటే కిందికి తీసుకొచ్చిన, హార్ట్ సింబల్స్ తీసుకొచ్చిన, ఫొటోస్ అన్నీ తుడిచిన, కబోర్డ్స్ అన్నీ దుమ్ము దుమ్ముగా ఉంటే అన్నీ తుడిచిన, ఎవరైనా వస్తే ఎట్లుంటారని అన్నీ ప్రతి ఒక్కటి, గోడలు కూడా కొంచెం బూసిలాగా పడతా ఉంటుంది కదా, అంతా తుడిచేసిన. ఏముంటుంది, అన్నీ ఉన్న అల్లుడు నోట్లో సేరని <laughs> రాలే. మనం ఏం చేస్తాం, ఏం చేయలేము. బాధపడి వచ్చిన వాళ్ళే మన వాళ్ళు అని వాళ్ళతోటి సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం.